ఈరోజు జగన్మోహన్ రెడ్డి ప్రసంగంలో పరామర్శకు వచ్చాడు. పరామర్శ చేసి వెళ్ళొచ్చు. చాలా స్పష్టంగా నిన్న జరిగిన కలెక్టర్స్ ఎస్పీస్ కాన్ఫరెన్స్లో చాలా స్పష్టంగా చంద్రబాబు నాయుడు గారు శాంతి భద్రతల మీద స్పష్టమైన ఆదేశాలు అటు కలెక్టర్లకు కావచ్చు, ఎస్పీలకు కావచ్చు, రాష్ట్రంలో ఉన్న అధికార యంత్రాంగం, ఉన్నత యంత్రాంగానికి అంతా కూడా ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం శాంతి భద్రతలు కాపాడటంలో ఏ విధంగా ముందుకెళ్తుందని స్పష్టంగా చెప్పారు. పరామర్శకు వచ్చిన జగన్మోహన్ రెడ్డి ఈరోజు సూపర్ సిక్స్ పథకాల గురించి, తన అమ్మఒడి, జగనన్న వస్త్ర కార్యక్రమాలు పరామర్శలకు వెళ్ళి పథకాల గురించి చెప్పుకుంటా ఉన్నాడు. మొన్న పల్నాడు వెళ్ళి అక్కడ వాళ్ళ కష్టాల్లో వాళ్ళు ఓదార్చే కార్యక్రమాల్లో వాళ్ళుంటే ఈయన వెళ్ళి ఈయన పథకాల గురించి మాట్లాడుతూ ఉన్నాడు. మళ్ళీ ఈరోజు కూడా విజయవాడలో హాస్పిటల్ దగ్గర రెండు వేల పంతొమ్మిది నువ్వు అధికారంలోకి వచ్చిన తర్వాత నువ్వు చెప్పిన నవరత్నాలు మొదటి సంవత్సరంలో ఏ పథకాన్ని అమలు చేశావో చెప్పు జగన్ రెడ్డి. నువ్వు చేసిన విధ్వంసం ఈరోజు ఆలపాటి సురేష్ కుమార్ గారు ప్రతి నెల నువ్వు చేసిన విధ్వంసాన్ని కళ్ళకు కట్టినట్టు రాశాడు ఆయన. ఈ పుస్తకం జగన్మోహన్ రెడ్డికి పంపిస్తున్నాను. చంద్రబాబు నాయుడు గారు దీన్ని ఆవిష్కరించారు. చాలా గొప్పగా నువ్వు చేసిన అరాచకాలన్నీ కూడా ఈ రాష్ట్రాన్ని ఎంత విధ్వంసం చేశావో చాలా స్పష్టంగా ఆనాడు ప్రతిపక్ష పార్టీల బాధ్యత లేకుండా మాట్లాడతావా? రెండు నెలలు పూర్తి కాకుండానే మొదటి నెలలో ఢిల్లీ వెళ్ళి రాష్ట్రపతి పాలన అన్నావు. పదకొండు సీట్లు ప్రతిపక్ష హోదా దక్కకపోతే ప్రతిపక్ష హోదా కావాలని కోర్టుల్లో కేసులు వేస్తున్నావు, వేసావు. మళ్ళీ నీకు సెక్యూరిటీ తగ్గించకపోయినా నువ్వు అధికారంలో ఉండి వెయ్యి మంది పోలీసులు పెట్టుకొని వందల కోట్లు ఖర్చు పెట్టి, సంవత్సరానికి వేల కోట్లు ఖర్చు పెట్టి మళ్ళీ ఆ సెక్యూరిటీ కావాలని న్యాయస్థానాలకు పోతా ఉన్నావు. వచ్చే నెలలో నాకు ముఖ్యమంత్రి పదవి కూడా నాదే, నాకు కూడా సీఎం సీటు నాకు ఇవ్వండి అని చెప్పి కోర్టుకు వెళ్లే దిశలో జగన్మోహన్ రెడ్డి మానసిక పరిస్థితి ఉంది. మందులు సరిగా వాడండి. ప్రధాన ప్రతిపక్ష నాయకుడు హోదా దక్కలా, ప్రజలు పదకొండు సీట్లు ఇచ్చారు, బుద్ధి తెచ్చుకోమన్నారు, పరివర్తన రావాలని చెప్పారు, ప్రతిపక్ష హోదా కూడా దక్కవని చెప్పారు. అయినప్పటికీ కూడా నీలో పరివర్తన రాకుండా, తెలుసుకోకుండా నాకు ప్రతిపక్ష హోదా ఇవ్వండి అని కోర్టుకు వెళ్ళావు, నాకు సెక్యూరిటీ పెంచమని కోర్టుకు వెళ్ళావు, మళ్ళీ నాకు ముఖ్యమంత్రి పదవి కావాలని వచ్చే నెలలో కోర్టుకు వెళ్ళాలని కూడా లాయర్లను అడుగుతున్నావని నీ మానసిక పరిస్థితి, నీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళంతా కూడా మరి వాళ్ళ నీ పార్టీని వదిలిపెట్టి అన్ని జిల్లాల్లో కూడా బయటకు వచ్చే పరిస్థితి ఉంది. కాబట్టి ఏపీ హేట్స్ జగన్ అనే వాళ్ళ కూటమి ప్రభుత్వానికి నూట అరవై నాలుగు సీట్లు శాసనసభ్యులు ఇచ్చారు, ఇరవై ఒక్క సీట్లు పార్లమెంట్ సీట్లు ఇచ్చారు. అర్థం చేసుకో జగన్, ఈ పిచ్చి మాటలు, ఈ గవర్నర్ని హెచ్చరిస్తా ఉన్నావు, మళ్ళీ రాష్ట్రపతి పాలన కావాలంటున్నావు. కొడాలి నాని, వల్లభనేని వంశీ, చంద్రశేఖర్ రెడ్డి వీళ్ళు మాట్లాడిన భాష మనుషులు మాట్లాడిన భాషనా? పశువుల కన్నా హీనంగా మహిళల పట్ల, కుటుంబ సభ్యుల పట్ల గౌరవ సభలో శాసనసభని కౌరవ సభ చేసి వాళ్ళ యథోకతలకు వస్తా ఉంటే వికటహాసాలు చేశావు. కౌరవ సభలో సుయోధనులాగా వికటహాసం చేస్తే నీకు పట్టిన కర్మ పదకొండు సీట్లు. ఇంత అరాచకం, ఇంత అబ్దుల్ సలాం, ఈ పాపాలన్నీ కూడా నిన్ను వెంటాడుతా ఉన్నాయి. ఇవాళ నీతులు చెప్తేనో, ఇవాళ నువ్వు కబుర్లు చెప్తేనో ప్రజలు నమ్మటానికి సిద్ధంగా లేరు. యాభై మూడు రోజులు చంద్రబాబు నాయుడు గారి మీద అక్రమ కేసు బనాయించి నువ్వు నీతులు చెప్తున్నావా? బంగాళాఖాతంలో కలుపుతావా? మళ్ళీ వస్తావా? ఏం చేద్దాం రాష్ట్రాన్ని? ఇంకేం చేస్తావు? ఇంకేం చేయాలనుకున్నావు ఈ రాష్ట్రాన్ని? అంటే పెట్టుబడులు పెట్టడానికి దేశ విదేశాల నుంచి అన్ని సంస్థల నుంచి ఆంధ్రప్రదేశ్కి వెళ్ళే ప్రతి ఒక్కళ్ళు కూడా చూస్తూ ఉంటే ఈ రాష్ట్రం ముందుకెళ్ళకూడదు, అమరావతి అభివృద్ధి చెందకూడదు, పోలవరం పూర్తి కాకూడదు. ఇది నీ దుర్మార్గమైన ఆలోచన. దానికోసమే ప్రతి వారం ఏదో సంఘటన అడ్డం పెట్టుకొని నువ్వు బురద చల్లే కార్యక్రమం. ఇవాళ ఏదైతే సూపర్ సిక్స్లో చంద్రబాబు నాయుడు గారు చెప్పారో ఆ పథకాలన్నీ కూడా కూటమి ప్రభుత్వం చేసి తీరుతుంది. స్పష్టంగా ఏదైతే హామీ ఇచ్చారో పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, బీజేపీ కావచ్చు, కూటమి ప్రభుత్వం కావచ్చు, ఏదైతే బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ అని స్పష్టంగా ప్రజల ముందుకెళ్లి చెప్పామో అవన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ముందుకు తీసుకెళ్తా ఉంటే విషం కక్కుతావా?